ఎందుకు అడ్వాన్స్ అయింది అని అంటే దాని దగ్గర గుర్రాలతో పాటు రథాలు కూడా ఉన్నాయి. ఈ రథాల మీద రావటంతో వేగంగా రావటం, కొట్టి పారిపోవడం అనేటటువంటిది అవి చేయగలిగేవాళ్ళు. వాళ్ళ పశువుల మేపుకోవడం కోసం స్టెప్పీలు అంటారు. స్టెప్పీలు అంటే పశువులు మేపుకునే మైదానాలు. ఈ మైదానాలు వాళ్ళకు మరింత మరింత కావలసి రావడంతో వాళ్ళు భారతదేశానికి కూడా వచ్చారు. ఒక్క మన దేశానికే కాదు, వాళ్ళు మధ్యాసియా నుంచి అన్ని ప్రాంతాలకి వెళ్ళారు. అటు పడమరకి వెళ్ళారు, తూర్పుకు వెళ్ళారు, మన దగ్గరికి వచ్చారు. ఒక కుదురులో నుంచి అనేక వైపులకి అనేక కాలాల్లో వెళ్ళారు. ఒకే చోటికి 4-5 సార్లు కూడా వెళ్ళారు. ఇప్పుడు భారతదేశానికి కూడా వచ్చినప్పుడు ఒకసారి రాలేదు, తెరలు తెరలుగా వచ్చారు. ఇలా వచ్చినట్టు దాఖలా ఏమిటి అని అంటే, వీళ్ళు ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళారు, ఈ ప్రాంతాలన్నిటిలోనూ మాట్లాడుకుంటున్నటువంటి భాషలు ఒకే భాష కుదురులో నుంచి వచ్చాయి. అంటే ఈ భాషలన్నిటి మధ్య ఒక సంబంధం ఉంది. ఇప్పుడు మదర్, మాత, ఈ రెండు మధ్య సంబంధం. పితృ, ఫాదర్, త్రీ, తీన్, త్రీ, సంస్కృతంలో త్రీ, తీన్ హిందీ, త్రీ ఇంగ్లీషు, ఇలా గ్రీకు భాషతో, లాటిన్ భాషతో, ఇటు మన దేశంలో ఉన్నటువంటి సంస్కృత భాషతో, వీటన్నిటితో కూడా ఇవన్నీ చూస్తే ఒకే కుదురులో నుంచి వచ్చినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది లోతులోకి వెళ్ళాల్సింది. దీన్ని భాషాశాస్త్రం, లింగ్విస్టిక్స్ అని అంటారు. వీటన్నిటి అట్లాగే వీళ్ళకి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అందులో ఒక పద్ధతి ఏంటనంటే అగ్నిని పూజించటం, ఇంద్రుణ్ణి పూజించటం, పూజించడం అనే దానికన్నా ఆరాధించటం, గౌరవించటం అనే పద్ధతి ఉంది. పురుష దేవతలు వీళ్ళవి. సామాన్యంగా ప్రాచీన కాలంలో తెగలకి మాతృదేవతలు ఉండేవి. దానికి భిన్నంగా ఆర్యులవి పితృదేవతలు. వీటిని బట్టి వీళ్ళు ప్రపంచం అంతా అనేక ప్రాంతాలకు విస్తరించారు అనేటటువంటిది. ఇంతేకాకుండా ఈరోజైతే ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరి జన్యువులు ఒకే కుదురులో నుంచి వచ్చినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది, జన్యుశాస్త్రం వచ్చేసి. మరొకటి ఏంటనంటే వీళ్ళు మగవాళ్ళు వచ్చారు.
పురుషులు వచ్చారు, స్త్రీలు పెద్దగా రాలేదు. అందువల్ల వీళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలతో సంగమించి పిల్లల్ని కన్నారు. అందువల్లే ఈ జన్యు శాస్త్రంలో, జెనెటిక్స్లో ఈ స్త్రీలలో ఆర్యులకు సంబంధించినటువంటి లక్షణాలు ఎక్కువగా కనపడుతున్నాయి, భారతదేశంలో కూడా కనపడతా ఉన్నాయి. ఇది కూడా లేటెస్ట్ పరిశోధన వల్ల తేలినటువంటి అంశం. వీళ్ళకి పెద్దగా వ్యవసాయం తెలియదు. అయితే జాతి క్రూరమైన జాతి. దూర ప్రాంతాలకు వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి తెగలని ధ్వంసం చేయటం, దోచుకోవడం అనేటటువంటిది వీళ్ళకి ఒక రకంగా ఒక వృత్తే కాదు, అదొక రకమైనటువంటి ప్రవృత్తి కూడా. అంటే ఎవడో ఒక లీడర్ ఉంటాడు, వాడు అందరి మీద పోయి పడతాడు, పడి వాళ్ళని దోచుకుంటాడు, ఆ తెగకి నాయకత్వం వహిస్తాడు. ఇలాంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆ దోపిడీ జాతి గా అది అవతరించింది. ఈ రూపంలో అది భారతదేశానికి కూడా వచ్చింది. భారతదేశంలో కూడా పెద్దగా పశువుల్ని దోచుకోవటం, స్థానిక తెగల మీద యుద్ధం చేయటం, కొన్ని సందర్భాల్లో గుంపులు గుంపులుగా వచ్చారు కాబట్టి ముందు వచ్చిన తెగ వెనకొచ్చిన తెగ మీద దాడి కూడా చేయటం, తమలో తాము కూడా చేసుకోవటం, ఇది వీటి ఈ రూపంలో భారతదేశంలో అప్పటికే ఉన్నటువంటి తెగలన్నిటినీ దోచుకోవడము, స్వాధీనం చేసుకోవడము, వాటితో కలిసిపోవడము, వాళ్ళలో కొందరిని బానిసల కింద లేకుంటే పనిచేసే వాళ్ళ కింద మార్చుకోవడము అనేటటువంటి దాన్ని వీళ్ళు చేశారు. భారతదేశంలో ఈ రకమైన ప్రక్రియ మొట్టమొదట ఆర్యులే ప్రారంభించారు. ఇంకా ప్రపంచంలో చాలామంది ఇప్పుడు కొలంబస్ పోయిన తర్వాత అమెరికాలో ఏం జరిగిందో అక్కడున్న స్థానిక జాతులన్నింటినీ సర్వనాశనం చేశారు కదా. అట్లా ఒక జాతి పోయి ఇంకొక జాతి మీద పడి అక్కడున్న జాతిని సర్వనాశనం చేయడం అనేది ప్రపంచవ్యాప్తంగా జరిగింది. అదే మన దేశంలో ఒక దాంట్లో ఏం జరిగింది ఏం కాదు. అది మన దేశంలో ఇది ప్రారంభం ఎక్కడైందని అంటే ఆర్యులతోనే ప్రారంభమైంది. వీళ్ళు మరొకటి కూడా చేశారు. వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళ కల్చర్ని కూడా తీసుకొచ్చారు, వీళ్ళ సంస్కృతిని తీసుకొచ్చారు. వీళ్ళ సంస్కృతిలో ఒక కీలకమైన అంశం అగ్నికి బలి ఇవ్వడం. అగ్నిని దేవుడిగా గుర్తించిన తర్వాత అసలు ఋగ్వేదంలో మొదటి చరణమే అగ్నిమీళే పురోహితే అని స్టార్ట్ అవుతుంది. మెజారిటీ సూక్తాలు అగ్నిని గురించే ఉన్నాయి.
ఈ అగ్ని ప్రధానమైనటువంటి దేవుడితో పాటు దానికి బలి ఇవ్వడం అనేటటువంటిది ఆర్యుల అలవాటు. ఈ బలి రకరకాల రూపాల్లో ఇచ్చేవాళ్ళు. మొదట గుర్రాలు ఇచ్చేవాళ్ళు, ఆ తర్వాత ఆవులు ఇచ్చారు, ఆ తర్వాత మేకలు ఇచ్చారు. ఒక సందర్భంలో మనుషుల్ని కూడా ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ఇది రకరకాలు. ఈ బలి అనేటటువంటి దాని చుట్టూ పెద్ద తంతు ఉండేది. అదేం ఊరికే ఇవ్వడం కాదు. దాని చుట్టూ అది ఏ సందర్భమైనా సరే, ఒక యుద్ధంలో గెలిచిన కావచ్చు, ఒక పశువుని ఓడించిన సందర్భం కావచ్చు, లేదా ఏదో ఒక కోరికకు తీరుతుంది అనేటటువంటి ఉద్దేశంతో కావచ్చు. ఇలా చేసేటటువంటిది ఇది ఒక పెద్ద తతంగం, దీనికి పెద్ద వ్యవహారం అన్నమాట. అందువల్ల దీన్ని నిర్వహించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి వాడు ఉండేవాడు. ఇప్పుడు మనం పురోహితుడు అని ఎలా అంటున్నామో అలా ఉండేటటువంటి వాళ్ళు ఆ తంతంతా చేయడానికి ఉండేవాళ్ళు. అట్లాగే అది చేయడం కూడా పెద్ద కార్యక్రమం అది. ఉదాహరణకి దానికి ఏ విధమైనటువంటి అగ్నిగుండాన్ని కట్టాలా, అది ఏ ఇటుకలతో కట్టాలా, ఎంత పొడవు ఎంత వెడల్పుతో కట్టాలనేటువంటి పెద్ద గణిత శాస్త్రం అది. ఇంత పెద్ద వ్యవహారం అన్నమాట. ఈ బలి అనే దాని చుట్టూనే పెద్ద కల్చర్ అనేటటువంటిది వీళ్ళు నిలబెట్టుకోవడం అనేది జరిగింది. ఈ రోజుకి కూడా అగ్ని ఆరాధన అనేటటువంటిది ఏదో ఒక రూపంలో మన దగ్గర మిగిలిపోయింది. మనం కనుక గమనించినట్టు ప్రతిదానికి అగ్నిని ముందు పెట్టుకోవడం అనేటటువంటిది, దీపాన్ని ముందు పెట్టుకోవడం అనేటటువంటిది అట్నుంచే ఇప్పటిదాకా మిగిలి ఉన్నది. రెండవది, వీళ్ళు ప్రధానంగా పశువుల మీద ఆధారపడ్డారు. అదే ఆ రోజున్న ఉత్పత్తి. కానీ అప్పటికే భారతదేశంలో మనం సింధు నాగరికతలో కూడా చూచాం, ప్రాథమికమైన వ్యవసాయం ఉంది అని చెప్పి. వ్యవసాయాన్ని ఇక్కడ చూసిన తర్వాత వాళ్ళు దీన్ని అర్థం చేసుకొని వ్యవసాయాన్ని కూడా వంట పట్టించుకోవడం అనేటటువంటిది చేశారు. దానికోసం వీళ్ళు అగ్నిని పెద్ద ఎత్తున ఉపయోగించుకునేవాళ్ళు కాబట్టి అడవుల్ని దహనం చేయటం, కాల్చిపారేయటం, వాటిని వ్యవసాయ భూముల కింద మార్చుకోవటం అనేటటువంటిది కూడా చేశారు. మరొకటి, రథాలు చేసే అలవాటు ఉంది కాబట్టి కొయ్య పని బాగా వీళ్ళకి తెలుసు. అందువల్ల రకరకాలైన కొయ్య వస్తువులు ఇంకా రాలేదు, వాటిని తయారు చేయటం అనేటటువంటిది చేశారన్నమాట. ఈ రూపంలో వీళ్ళు పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్నటువంటి తెగలను తమలో కలిపేసుకోవడం అనేటటువంటిది చేశారు. చేయడంతో పాటు వీళ్ళ నుంచి వచ్చిన ఇంకొక లక్షణం ఏంటంటే వర్ణాలు. వర్ణం అంటే రంగు, అంత మనకంతా తెలిసిందే. వీళ్ళు సహజంగానే మధ్యాసియా నుంచి వచ్చిన వాళ్ళు, ఉక్రెయిన్ ప్రాంతం వాళ్ళు ఎర్రటోళ్ళు, పొడవాటి వాళ్ళు, అందగాళ్ళ కింద కూడా లెక్క. ఆ కలర్తో ఉండేటటువంటి వాళ్ళు, ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఆ కలర్ ఉండేటటువంటి వాళ్ళు కాదు. అందువల్లనే మేము పెద్దవాళ్ళము, మా పద్ధతులు గొప్పవి, మా పూజా విధానాలు మత పద్ధతులు గొప్పవి, వీళ్ళంతా నాగరికులు కాదు అని ఒక విభజన వీళ్ళకి వాళ్ళకి మధ్య వచ్చినప్పుడు కొట్టొచ్చినట్టుగా కనబడేటటువంటి విభజన ఏంది? రంగే. కాబట్టి వివక్ష అనేటటువంటిది, విభజన అనేటటువంటిది రంగుతోనే స్టార్ట్ అయింది. అందువల్ల ఏంటనంటే దానికి వర్ణం అని పేరు పెట్టారు. ఆ తర్వాత తర్వాత రంగుతో సంబంధం లేకుండా ఆ విభజన జరిగినప్పటికీ మొదటి దశలో వర్ణాలు అనేటటువంటి మాట రావడానికి అదే కారణం. ఆ రూపంలో వీళ్ళు డివైడ్ చేశారు, సొసైటీని డివైడ్ చేశారు. డివైడ్ చేసి వాళ్ళకి ఇష్టం లేనటువంటి వాళ్ళని, లేదా వాళ్ళు జయించినటువంటి వాళ్ళని, అనాగరికులుగా వాళ్ళు ముద్ర వేసినటువంటి వాళ్ళని దస్యులని, దాసులని అన్నారు. రెండు రకాలుగా అన్నారు ఋగ్వేదంలో బాగా కనిపిస్తుంది. ఈ పౌరోహిత్య కార్యక్రమం చేసేటటువంటి వాళ్ళు ఒక గ్రూపుగా అయ్యారు. ఈ యుద్ధాలు చేయటం, నాయకత్వం వహించటం అనేటటువంటిది కీలకమైంది. దాన్ని చేసేటటువంటి వాళ్ళని మరొక తెగ అయ్యారు. ఇంకొకరు వీళ్ళిద్దరూ కానటువంటి మూడో బ్యాచ్ ఇంకొక తెగ అయ్యారు. ఇంకొక తెగ కాదు, ఇంకొక గ్రూప్ అయ్యారు. ఈ మూడు గ్రూపుల్ని ఒకటి ఈ యజ్ఞయాగాది తంతులను చేసేవాళ్ళు పురోహితులు లేదా బ్రాహ్మణులు, ఈ యుద్ధాలకి నాయకత్వం వహించేటటువంటి వాళ్ళు వీరులుగా ఉండేవాళ్ళు క్షత్రియులు, ఇక మిగతా అన్ని రకాల కార్యక్రమాలు చేసేటటువంటి వాళ్ళు విష్ అంటారు. దాన్ని వైశ్యులు అని ఇప్పుడు మనం అంటున్నాం. అప్పుడు వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు కాదు వైశ్యులు. వైశ్యులు వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు, పశువుల్ని కాసేటటువంటి పని కూడా చేసేవాళ్ళు. భగవద్గీతలో కూడా ఆ విషయం ఉంది. వీళ్ళు ఇంకా నాలుగో వాళ్ళు ఎవరంటే దస్యులు, దాసులు అనేటటువంటి విధంగా నాలుగు రూపాల్లో సొసైటీని డివైడ్ చేయడం అనేటటువంటిది చేశారు. భారతదేశంలో కుల వ్యవస్థ పునాది చెప్పాలనంటే వర్ణ వ్యవస్థలో నుంచి కుల వ్యవస్థ వచ్చింది. దీనికి బీజాన్ని వేయటం అనేది అది మంచికా చెడుకా అనేది వేరే పాయింట్. ఆ పనిని ఆర్యులు చేయడం అనేది మనం చూస్తాం అన్నమాట. క్రమక్రమంగా ఆర్యులు బయట నుంచి వచ్చినప్పటికీ ఇక్కడున్నటువంటి తెగలతో మిళితం అయిపోవడం కాకుండా వాళ్ళ పద్ధతుల్ని, వాళ్ళ అగ్ని పూజన కావచ్చు, వాళ్ళ వరుణుడు, ఇంద్రుడు ఇలాంటి దేవతలను పూజించడం కావచ్చు, వాళ్ళ మిగతా బలి విధానాలు ఇలాంటి వాటిని కావచ్చు, ఇక్కడ నివసిస్తున్న తెగలలోకి చూపించారు. వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని ఆక్రమించుకున్నారు, కొన్ని చోట్ల లొంగ తీసుకున్నారు, కొన్ని చోట్ల చంపినారు, కొన్ని చోట్ల కలుపుకున్నారు. ఎక్కువ భాగం కలుపుకున్నారు. చంపుకోవడం అంటే కలుపుకోవడమే ఎక్కువగా భారతదేశంలో జరిగింది. చరిత్ర పొడవునా అలాగే ఇది జరిగింది. ఇది వీళ్ళు ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మాట్లాడుతున్న భాష వేరు, వాళ్ళు మాట్లాడుతున్న భాష వేరు. ఆ భాష ఆర్యన్ భాష, ఇండో ఆర్యన్ లాంగ్వేజ్ అని అంటారు. ఒక క్రమంలో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ భాషలో కొన్ని ప్రార్థనలు, కొన్ని గీతాలు చెప్పుకున్నారు. దాన్నే ఋగ్వేదం అని మనము అంటున్నాం మొదటిది. ఇందులో ఏముంది ఈ ఋగ్వేదంలో అని అంటే దానికేం పెద్ద పరిశోధన అక్కర్లేదు. టీటీడీ వాళ్ళు ఋగ్వేదాన్ని తెలుగులో అమ్ముతా ఉన్నారు, తీసుకొని వచ్చి చూడవచ్చు, అది చదవచ్చు. పూర్వమైతే చదివితే నోట్లో అది పోస్తారు ఇది పోస్తారు అనేది ఇప్పుడు ఎవడు పోయడం లేదు కదా, అప్పుడు తక్కువ రేటుకు కూడా వాళ్ళు ఇస్తున్నారు. ఇందులో ఇదేముంది, ఋగ్వేదం ఒక ప్రార్థనా గ్రంథం. అది అగ్నినో లేకుంటే వరుణున్నో ఇంద్రుణ్ణో పూజ చేసేది. ఓ అగ్ని మాకు అది ఇవ్వు ఇది ఇవ్వు, అట్టుండాలి ఇట్టుండాలని ప్రార్థించేది. ప్రధానంగా ప్రకృతిని, ప్రకృతి దేవతలను ప్రార్థించేటటువంటి గ్రంథం అది. అక్కడక్కడ వ్యవసాయానికి సంబంధించి నీళ్లు కావచ్చు, వాటికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. శత్రువులను మీద దాడి చేయడం, ధ్వంసం చేయడం అనేటటువంటి దాని గురించి ఉంది. ఎందుకంటే వీళ్ళు ఆ పని చేసేవాళ్లే కాబట్టి ఇంద్రుడు అవే. కానీ మనం ఇప్పుడు ఏదో చెప్పుకుంటున్నట్టుగా అందులో గొప్ప విషయాలు, గొప్ప చారిత్రక విషయాలు, వైజ్ఞానికమైన విషయాలు, గణితానికి సంబంధించిన వాళ్ళు విషయాలు, ప్రకృతి రహస్యాలను బయట పెట్టేటటువంటిదో ఇలాంటివి ఏమి లేదు దాంట్లో. అది మన కళ్ళ ముందర కనిపిస్తుంది. అదేమి పెద్ద విచిత్రమైనది కాదు.
అయితే ఋగ్వేదము ఉన్న గొప్పతనం ఏమిటి అని అంటే, ఈ రోజు వరకు ప్రపంచంలో పాతకాలపు మానవులు వాళ్ళు ఆ రోజుల్లో ఏమనుకునేవాళ్ళు అనేది తెలుసుకోవాలి అన్నట్టుగానైతే ఒక సాహిత్య ఆధారం ఋగ్వేదమే, ఇంకెక్కడా ఏదీ లేదు. అవెస్తా ఇరాన్లో ఉంది, ఈ ఋగ్వేదానికి దగ్గరగా ఉండేటటువంటిదే కావచ్చు. దానినట్టుగానైతే దాంట్లో ఉండే దేవతలు దీంట్లో ఉండే దేవతలు ఇవి సమానంగా కూడా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడికి వరుస పెట్టి ఒక క్రమంలో వచ్చారు కాబట్టి, విస్తరిస్తూ వచ్చారు కాబట్టి. నాకు దాశరథ రంగాచార్య ఒకసారి ఆయనతో మాట్లాడుతుంటే, ఆయన 4 వేదాలు తెలుగులోకి అనువాదం చేశారు. ఆయనతో మాట్లాడేటప్పుడు తమాషాయినోడు మనిషి, వేదాల గొప్పతనం ఏంటి సార్ చెప్పండి అని అంటే ఒక తమాషాయిన మాట అన్నాడు. వేదాల్లో అన్నీ ఉన్నాయి అనేవాడు వేదం చదివినోడు కాదు, వేదంలో ఏమీ లేదనేవాడు వేదం చదివినోడు కాదు అని అన్నాడు. వేదము ఒక పాత ఎప్పుడో 1750 క్రీస్తు పూర్వం నాటిది, అంటే 3000, 3500 కాలంలో ఉన్న మనిషి ఏం ప్రార్థన చేసి ఉంటాడు, ఎట్లా ఉండి ఉంటాడు అనేది తెలుసుకోవాలి అని అంటే ఒక ఆధారం కదా అదే, ఒక గొప్ప విషయం కదా అదే. అట్ట చూడాలా దాన్ని తప్ప అది అపౌరుషేయం ఏమీ కాదు. దాంట్లో ఉన్న గీతాలను కొన్ని స్త్రీలు చెప్పున్నారు, దాంట్లో ఉన్న గీతాలను కొందరు శూద్రులు అంటే వాళ్ళు చెప్పినటువంటి. ఇప్పుడు ఋగ్వేదము దీంతో ఉన్న గొడవ ఏమిటనంటే ఇందులో రెండు రకాలైన వాళ్ళు ఉన్నారు. ఒకటి ఇతర మనం అనుకున్న మధ్య ఆసియా నుంచి వచ్చినటువంటి ఆర్యులు ఉన్నారు ఇక్కడ. రెండోది ఆల్రెడీ ఇక్కడ ఉండేటటువంటి తెగల్లో అంటే ద్రవిడుల్లో వీళ్ళల్లో కూడా కొంతమంది పురోహితులు ఉన్నారు కదా, వీళ్ళల్లో కూడా కొంతమంది యోధులు ఉన్నారు కదా, వీళ్ళు వాళ్ళు కూడా కలిసిపోయారు. ఆ రూపంలో కూడా కలవడం అనేటటువంటిది జరిగింది. వాళ్ళని ఒక్కరిని అనడానికి అవసరం లేదు, కొంత దూరం పోయిన తర్వాత ఇద్దరు మిక్స్డ్ అయిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఈ దేవతలు కూడా ఆ దేవతల్లోకి కలవడం అనేటటువంటిది కూడా స్టార్ట్ అయింది. ఇది దీన్నంతా చూడాలి అని అన్నట్టుగానైతే ఆ రోజు మానవులు ఎట్లుండేవాళ్ళు, ఏం కోరుకునేవాళ్ళు చూడాలనంటే ఋగ్వేదంలో చూడొచ్చు. కానీ కొంత దూరం పోయిన తర్వాత సహజంగానే ఋగ్వేదంలో కూడా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఒక సూక్తి ఉందన్నమాట. అవును, దీన్నంతా ఎవరు సృష్టిస్తున్నాడు? ఒక ఆయన, మరి ఆయన ఎవరు సృష్టించారు?
అనేటటువంటిది ఋగ్వేదంలో. ఆ రకమైన మానవుడు, తొలి మానవుడు తన చుట్టూ ఉన్న ప్రకృతిని అర్థం చేసుకుంటూ ఉండే క్రమంలో ఒకే రకంగా ఉండకుండా పోయే కొంది పోయే కొంది అతనికి కొన్ని ప్రశ్నలు ప్రారంభం అవుతాయి సహజంగా. ఆ ప్రశ్నలు పుట్టడం అనేటటువంటిది కూడా మనం చూడొచ్చు. న్యాయానికి వేదాలు మూడే, వేద త్రయ త్రయి, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదమే. యజుర్వేదం అంతా యజ్ఞయాగాదులు చేయించేది. సామవేదం ఏంటంటే ఋగ్వేదం యొక్క గానం, ఋగ్వేదాన్ని పాడే పద్ధతిలోనే సామవేదం అంటారు. దీని ప్రత్యేకత. ఈ మూడే. నాలుగోది అథర్వణ వేదం. అథర్వణ వేదం పక్కా. ఏం పక్కా? శత్రువుని ఎట్లా జయించాలా, స్త్రీని ఎట్లా వశం చేసుకోవాలా, ఆస్తులు ఎట్లా కొల్లగొట్టుకోవాలా అనేటటువంటి యజ్ఞయాగాదుల్లో బలులు ఎట్లా ఇచ్చుకోవాలా అనేటటువంటి తప్ప అందులో ఆధ్యాత్మికము లేదు. మరొక పోనీ అందమైన సౌందర్యాత్మకమైనటువంటి అంశం కూడా అందులో ఏమీ లేదన్నమాట. ఇది వేదానికి సంబంధించి స్థూలంగా చెప్పుకోవాలంటే దూర ప్రాంతాల నుంచి మన దేశానికి రావటం, ఇక్కడున్న వాళ్ళతో మిళితం కావడం, ఘర్షణ పడడం, కొత్త కల్చర్ని తీసుకొని రావటం, వ్యవసాయము పశుపోషణ కలిసి పోవడం అనేటటువంటిది. అయితే ఈ కాలానికి ఇనుము లేదు. ఇనుము లేదు కాబట్టి ఈ వ్యవసాయం కూడా పరిమితంగానే ఉంటుంది. అందుకని వ్యవసాయము మీద ఎక్కువ ఆధారపడే వాళ్ళ, పశుపోషణ మీద ఎక్కువ ఆధారపడేవాళ్ళు అని అంటే ఒక రకంగా పశుపోషణ మీదనే ఎక్కువగా ఆధారపడేటటువంటి ఈ కాలం అది. నెక్స్ట్ దీని తర్వాత కాలాన్ని ఇనుము యుగం అన్నారు.